లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక మింట నిలిపాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అంటారు. పొంగి పొరలుచు వచ్చి నేలపై పడకుండా కడలిరాయుడి కాళ్ళు కట్టాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా. ఎవరో ఇలా వేలు చూపించకపోతే సముద్రం అంత శక్తున్నది దాటి వచ్చి భూమి మీద ఎందుకు పడిపోట్లా? ఎక్కడ వెతుకుతావు ఈశ్వరుణ్ణి? ఆయన మీద అనురక్తిని పెంచుకోవడానికి విశ్వాన్ని ఆయన చిరునామా చేసుకుంటే చెప్పేవాడి సమర్థతతో సంబంధం లేకుండా వినాలన్న కుతూహలం కలుగుతుంది. ఆ కుతూహలం ఒకసారి కలిగిందనుకోండి, మాట పెళుసుగా ఉన్నా కర్కశంగా ఉన్నా అందులోంచి అమృతం తీసుకునే ప్రయత్నం చేస్తావు. కొన్ని కొన్ని మాటలు వినడానికి బాగుండవు, కానీ మధురంగా ఉంటాయి. దూద్దు పేడ అన్నాను అనుకోండి, అబ్బా అదేమిటండి అనుకుంటారు, కానీ అది పాలకోవా. దూద్దు పేడ అని తీసుకొచ్చి చేతిలో పెట్టినా ఏమో అనుకున్నా నోట్లో పెట్టుకున్నాక ఎంత తీయగా ఉంటుందో, మాట కొంచెం కఠినంగా ఉన్నా అందుకోగలిగిన హృదయం నీకుంటే నిన్ను ఉద్ధరించడానికి కావలసిన సారము ఒక్కొక్కసారి అందులో ఉంటుంది. అందుకే వినవలసిన లక్షణం గురించి రామాయణంలో మారీచుడు మాట్లాడాడు, అది ఆశ్చర్యం. రామాయణం అరణ్యకాండలో రావణాసురుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః అంటాడు. రావణ, మనకెందుకు వచ్చిన గొడవ వీడితో అని, చాలా బాగుందండి, చాలా బాగా చేశారండి, చాలా బాగా పాడారండి, చాలా బాగా వ్రాశారండి, చాలా బాగా చెప్పారండి అంటే ఓ మాటతో పోతుంది. ఎందుకు వచ్చింది మనకి అని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నీ యొక్క హితమును కోరి మాట కఠినంగా ఉన్నా నీ క్షేమం కోసం సలహా చెప్పేవాడు మాత్రం ఎక్కడో ఒక్కడే ఉంటాడు. వాడు నీ హితము కోరి మాట్లాడుతున్నవాడు. అలా అప్రియంగా అనిపించినా వాక్కునందు పారుష్యమున్నా నీ ఎందు హితముతో అవతలవాడు మాట్లాడినప్పుడు అందులోని అమృతాన్ని నేను తీసుకుంటానని మాట వినగలిగినవాడు, అలా చెప్పగలిగినవాడు ఇద్దరు కలుసుకుంటే అది వాళ్ళిద్దరికీ చెందినది కాదు, లోకమునకంతటికీ పనికొచ్చే విషయము దాని ఎందుంటుంది. ఆదిత్య హృదయం ఎంతమందికి చెప్పాడు అగస్త్యుడు? ఒక్క రాముడికి. భగవద్గీత ఎంతమందికి చెప్పాడు కృష్ణ పరమాత్మ? ఒక్క అర్జునుడికి. భాగవతాన్ని ఎంతమందికి చెప్పాడు sukha brahma? ఒక్క parikshit కి. ఎంతమందికి చెప్పావన్నది కాదు, పట్టుకోగలిగిన వారికి ఎంతమందికి చెప్పావన్నది ప్రధానం. ఒక్కడు అలా పట్టుకోగలిగిన వాడు ఉంటే, అటువంటి హృదయస్థితి ఉన్నవాడైతే, ఆ ఆర్ద్రత ఉన్నవాడైతే, వాడికి చెప్పినది ఏదైనా సరే ఫలిస్తుంది. లోకమునందు దాని వలన ఫలితములు కలుగుతాయి. అందుకే శృణ్వంతపః, వినడము తపస్సు అని అన్నప్పుడు, అది భక్తి మార్గము అన్నప్పుడు, పారవస్యమును పొందడానికి ముందు హృదయాన్ని అలా సిద్ధం చేసుకోవడానికి కావలసిన సాధన మనం ప్రారంభం చెయ్యాలి. అప్పుడు వినడం ఒక్కటి చాలు. ఎందుచేతనంటే వినడానికి ఒక శక్తి ఉంటుంది. తదేక దృష్టితో మీరు ఒక విషయాన్ని విన్నారనుకోండి, అది మీ హృదయపు లోతుల్ని తాకిందనుకోండి, ఆ శబ్దం తాకుతుంది, అది బ్రహ్మశక్తి. అందుకే శంకరులు మీనాక్షి అష్టకం చేస్తూ శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అంటారు. శబ్దబ్రహ్మస్వరూపం, ఆ పరదేవతా స్వరూపం అది. అది అజ్ఞాన దాహకత్వం చేస్తుంది, అజ్ఞానాన్ని తీసేస్తుంది, తీసి జ్ఞానాన్ని ఇస్తుంది. అటువంటి శబ్దాన్ని వినడంలో ఒడుపు ఉన్నవాడు పాలు పితుకుతున్నవాడిలా ఉంటాడు. ఆవు పాలు పితకడానికి వెళ్ళినవాడు ఉంటాడు. ఆవు వెనక కాళ్ల దగ్గర గొంతుక కూర్చున్నాడు అంటారు. ఈ ముని కాళ్ల మీద కూర్చుని రెండు కాళ్ల మధ్యలో మోకాళ్ల మధ్యలో బిందె పెట్టుకుని పక్కనున్న చెంబులోవో బిందెలోవో నీళ్లు తీసి పొదుగు కడిగి బిందెని ఇక్కడ పెట్టుకుని పాలు పితికేటప్పుడు ఆ శిరాన్ని పట్టుకు లాగేటప్పుడు అందులోంచొస్తున్న ధార పాలగిన్నెలోకి మాత్రమే పడుతోందన్న విషయంలో మాత్రం దృష్టి మరలకుండా చూసుకుంటాడు. పక్క వాళ్లతో మాట్లాడుతూ పాలు ఒకటే పితికితే బిందెలో పడవలసిన పాలు నేలన పడిపోయాయి అనుకోండి, పాలు నేలపాలైపోతాయి. ఆవు పాలు పితుకుతున్నప్పుడు బిందెలోనే పడుతున్నాయని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో, ఒక విషయాన్ని వినేటప్పుడు అది లోపలికి వెళ్ళి నిలబడుతోందన్న విషయంలో అంత అధ్యవసాయముతో కూడుకున్న బుద్ధితో నిలబడగలిగిన ప్రజ్ఞ అంకురించిన నాడు అది విన్న దానితో పోదు. రాత్రి పడుకుని నిద్రపోతున్నప్పుడు కూడా వినపడుతూ ఉంటుంది, మళ్ళీ ఆ మాటలే వినపడుతుంటాయి, అదే కనపడుతుంటుంది స్వప్నంలో. అంతేకాదు, ఒక్కొక్క మాట జీవితాన్నంతటినీ మారుస్తుంది. వినగలిగిన లక్షణం ఉండాలి తప్ప. అబ్దుల్ కలాం గారు తాను కోరుకున్న ఉద్యోగం రాలేదు అనుకున్నారు. కానీ శివానందాశ్రమంలో ఉన్నటువంటి గురువుగారు ఆయన్ని పిలిచి నిర్లిప్తతతో ఉన్న కలాం గారితో మాట్లాడుతూ, నువ్వు ఏది కావాలనుకుంటున్నావో ఈశ్వరుడు నీకు అది ఇచ్చాడు అని చెప్పి ఎందుకు అనుకోవట్లా? ఈశ్వరుడు నీకు అది ఇచ్చి నిన్ను పది మందికి పనికొచ్చేటట్టు చెయ్యాలనుకుంటున్నాడేమో. ఈశ్వరుడు నిర్దేశించినట్లు కాకుండా నువ్వు కోరుకున్నట్టే జరగాలని ఎందుకు అనుకుంటున్నావు అన్న ఒక్క మాట కలాం గారి జీవితాన్ని మార్చింది. ఆయనే రాసుకున్నారు వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తకంలో, ఆ ఒక్క మాట నా జీవితాన్ని మార్చింది అని రాసుకున్నారు. సదాశివ బ్రహ్మేంద్రులు అందరితో వాదన చేసేవారు. ఒకసారి గురువుగారు పిలిచి మౌనంగా ఉండడం రాదా అన్నారు. ఆ పైన ఇంకెప్పుడైనా మాట్లాడాల.
మాట వినడమన్నది వస్తే అంతకు మించిన గొప్ప విషయం లోకంలో ఇంకోటి లేదు. అన్నీ నాకు తెలుసు అనుకోవడం, నేను ఇంకొకరి మాట ఎందుకు వినాలనుకోవడం, ఒకరు చెప్పడానికి ముందే అసలు ప్రస్తావించబడుతున్న విషయం మీద ఒక నిర్ణయానికి వచ్చేయడం, పక్షపాత బుద్ధితో వినడం ఎప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి చేర్చలేవు. అందుకే మాట వినడం వచ్చిందనుకోండి వాడు తరించిపోతాడు. అసలు ఆ మాట వినడం రాలేదనుకోండి చాలా ప్రమాదానికి వెళ్ళిపోతాడు. రామాయణంలో రావణాసురుడికి ఎంతమంది చెప్పలేదు? ఎందరో చెప్పారు. చెప్పిన వాళ్ళు ఎక్కువ, ఆయన విన్నది ఎప్పుడూ లేదు. వినలేదు కాబట్టే పతనమైపోయాడు. అదే రామచంద్రమూర్తి అయితే అంతటి రాముడు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు, చాలా ఉద్వేగంలోకి వెళ్ళిపోయాడు. కట్టు తప్పిపోతున్నాడేమో అని అనుమానం వచ్చే స్థితిలో తప్పు చేసినవాడు అని మనకు అనిపించినవాడు చెప్పిన వాక్కు సారవంతమైతే వినేశాడంతే. నేను మీకు ఒక ఉదాహరణ చూపించాలంటే, లక్ష్మణ ఇక్కడే ఉండు కదలద్దన్నాడు. సీతమ్మ పర్ణశాల దగ్గర కాపు ఉంచి మారీచ సంహారానికి వెళ్ళాడు. లేదు పోని బంగారు జింకను పట్టుకోవడానికి వెళ్ళాడు. సీతమ్మ ఏదో ఉందని వెళ్ళిపోయాడు లక్ష్మణస్వామి. వెళ్ళిపోయాడు, సీతాపహరణం జరిగింది. తిరిగి వచ్చాడు. ఎందుకు వచ్చావని అడిగాడు. వదిన కఠినంగా మాట్లాడింది, వచ్చేసానన్నాడు. ఈ ఈ మాట నాకు చెప్పకు, నేను చెప్పినది చేశావా? నువ్వు ఇక్కడే ఉండని చెప్పాను, ఏ కారణం వచ్చినా ఉండాలి, నువ్వు అలా ఉండలేదు, వచ్చేసావు కాబట్టి నీది తప్పే స్పష్టంగా చెప్పేశాడు ఉన్నమాట. ఏం దాపరికం లేదు. అయ్యో వెంట వచ్చాడు బాగుంటుందా ఇలా అంటే అలా ఏం ఉండవు, ఉన్నమాట ఉన్నట్టు చెప్పాడు. అదే రాముడు అంతటా వెతికినా సీతమ్మ కనపడలా. కనపడకపోతే అప్పుడు ఒక మాట అన్నాడు, యథాజర యథా మృత్యు యథాకాలో యథావిధి నిత్యం న ప్రతిహన్యంతే సర్వభూతేషు లక్ష్మణ. ఎవ్వరూ వృద్ధాప్యాన్ని తప్పించుకోలేరు, మృత్యువుని తప్పించుకోలేరు, సకల భూతములకు ఇది సాధ్యం కాదు లక్ష్మణ. ఇవాళ నా నుంచి ఈ ప్రకృతి తప్పుకోదు, దేవతల దగ్గర నుంచి అందరినీ లయం చేసేస్తున్నాను. నేనే కానీ బాణప్రయోగం మొదలు పెడితే ఎదురు నిలబడగలిగిన మనగాడు ఉండడు. అంత గొప్ప బాణప్రయోగం చేసినప్పుడు కూడా రాముడు అంత అందంగా ఉంటాడు. అంత శక్తి ఉన్నవాణ్ణి కాబట్టి నేను లోకాలన్నిటినీ లయం చేస్తున్నా. వెంటనే లక్ష్మణస్వామి ఎదురుగుండా వచ్చి కూర్చుని అన్నాడు, అన్నయ్య, చంద్రే లక్ష్మి ప్రభాసూర్యే గతిర్వాయు భువిక్షమ ఏతత్తు నియతం సర్వం త్వయిచానుత్తమం యశాహ ఏకస్య నాపరాధేన లోకాన్ హంతునహార్హసి.
అన్నయ్య, చంద్రుడంటే చల్లగా ఉంటాడని కీర్తి, సూర్యుడంటే ప్రకాశం, వాయువు అంటే కదులుతుంది, భూమి అంటే ఓర్పు, రాముడు అంటే ఎప్పుడూ కూడా గురువులు ఇచ్చినటువంటి విద్యని స్వార్థానికి ఉపయోగించని వాడు, ఉత్తమ కీర్తి కలిగిన వాడని లోకంలో ప్రతీతి. సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. అందుక అన్నయ్య నీకు విద్య నేర్పారు గురువులు. వదిన కనపడలేదని సమస్త ప్రాణులను చంపేస్తావా? అన్ని లోకాలు లయం చేస్తావా? ఓర్పు పట్టన్నయ్యా, వదినని అపహరించిన వాడు ఎవరో ఒకడు ఉంటాడు, వాణ్ణి వెతికి పట్టి సంహరిద్దాం అన్నాడు. మంచి మాట చెప్పేవరా తమ్ముడా, అలాగే చేద్దాం అన్నాడు. రాముడు మాట విని ఉండి ఉండకపోతే రామాయణం ఏమై ఉండేది? మాట వినడం గొప్ప. నేనెవరి మాట వినను, నేను ఒకటి అనుకుంటే అదే చేస్తాను. అంతకన్నా పింకితనం, అంతకన్నా మూర్ఖత్వం లోకంలో ఇంకోటి లేదు. అది నినాదము కారాదు. ఏది నినాదము కావాలంటే ఎవరు చెప్పినా వింటాను. అందుకంటాడు బద్దెన, వినదగు నెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతిపరుడు మహిళో సుమతి. బాగా వినాలి, ఏది నిజం ఏది అబద్ధం, ఎంతవరకు జోక్యం చేసుకోవాలి, బాగా విచారణ చెయ్యాలి, అప్పుడు నిర్ణయం చేసుకో. సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్యతు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభ. ఏడు రోజుల్లో చచ్చిపోతావాయా అన్నారు పరీక్షిత్తుని. శమీక మహర్షి కుమారుడు శాపం పెట్టాడు. ఆయన బెంగ పెట్టుకోలేదు. వచ్చిన వాళ్ళందరినీ ఒక మాట అడిగాడు, నేను ఏడు రోజుల్లో చచ్చిపోతా, నాకేం బెంగలేదు, ఎప్పుడో అప్పుడు చచ్చిపోవాలి, కానీ ఒక్క మాట నాకు కావాలి. ఉరగాధీశ విషానలంబునకు మేనొప్పింతు శంకింపను భవిష్య భవిష్యజ్జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరిప్రణుతి హరి భాషాకర్ణ నాసక్తియున్ కలుగు నాకు అద్ధిన్ ప్రసాదింపరే. ఎలాగో పాము కరుస్తుంది, శపించాడు, చచ్చిపోతాను, ఏడు రోజుల్లో చచ్చిపోతా చనిపోతాను, బెంగలేదు. కానీ ఈ ఏడు రోజుల సమయం ఉంది కాబట్టి ఈ ఏడు రోజులు నేను ఏది వింటే ఇంకా మళ్ళీ చచ్చిపోవడానికి శరీరం పుచ్చుకోక్కర్లేదో, ఒకవేళ పుచ్చుకున్న భవిష్యత్తులో హరిభక్తి నాకు నిలబడుతుందో అటువంటిది నాకు చెప్పేవాడు ఎవరని అడిగాడు. ఒక ఆవు పాలు పితకడం కన్నా ఎక్కువసేపు నిలబడని sukha brahma ఆర్తి ఉన్నవాడు కాబట్టి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు నిలబడి భాగవతాన్ని ఉపదేశం చేశాడు. ఆర్తి ఉంటే చెప్పడానికి గురువు వెతుక్కుంటూ వస్తాడు, ఈశ్వరుడు పంపిస్తాడు. శృణ్వంతపః, వినడం అనేటటువంటిది అంత గొప్పది. విని parikshit తరించిపోయాడు. ఏడు రోజులు భాగవతం విన్నాడు. అందుకే భాగవత సప్తాహం అంటారు. పరీక్షిత్తుకే కాదు, భాగవతంలో తమాషా. అష్టమ గర్భానికి చచ్చిపోతావురా అంటే బతికున్నంతకాలం చచ్చి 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 బతికాడు కంసుడు. ఏడు రోజుల్లో చచ్చిపోతావురా అన్నారు పరీక్షిత్తుని. చచ్చిపోతే చచ్చిపోయాను, నేను మళ్ళీ పుట్టడం అంటూ జరిగితే హరిభక్తి వదిలిపో నన్ను వదిలిపెట్టకుండా ఉండే మాటలు నాకు చెప్పేవాడెవరని ఏడు రోజులు తాను బ్రతకడం కాదు, మిగిలిన వాళ్ళని బ్రతికించేది విన్నాడు parikshit.
ఏడు రోజులు sravanam అన్న మాట ఎందుకు వచ్చిందంటే parikshit కే కాదు, ఎవరికైనా బతికితే ఎన్నాళ్ళు బతకాలి? ఏడు రోజులే. ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని తప్ప భూమి నేలిన రాజైనా ఎనిమిదో రోజు లేదు బతకడానికి, చావడానికి లేదు ఎనిమిదో రోజు. ఎన్నాళ్ళున్నా ఈ ఏడు రోజులే ఉండాలి. ఏ రోజు పోయినా ఏడు రోజుల్లోనే పోవాలి, కొత్తగా ఏ రోజు ఉండదు. కాబట్టి తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమెగాని మెరుగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో, తేనె జుంటీగలీయవా తిరువరులకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాబట్టి sravanam అక్కడతో వదిలేస్తున్నాను. ఇంకా keerthanam, ఇక రెండవ భక్తి కీర్తించుట. కీర్తించుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏదో వాచికంగా నోటితో కీర్తించుట అని కాదు. లేకపోతే మరోలా అనుకోకండి, నేను ఏదో ఒక విషయాన్ని చేత్తో పట్టుకుని కీర్తించుట అని కాదు. కీర్తించడం అన్నది ఎలా ఉండాలంటే భగవంతునికి సంబంధించినటువంటి గుణములు మనసులో అనుభవించిన కారణము చేత లోపల నుంచి పైకి తన్నిన గంగ. బాగా పట్టుకోవాలి మీరు. సాధారణంగా నీరు పల్లానికి ఎడుతుంది, నిప్పు పైకి లేస్తుంది, లేకపోతే సృష్టి లేదు. భగవంతుడి గురించి ఆలోచించగా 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 ఆయన యొక్క గుణముల వలన కలిగిన ఆనందము ఇక లోపల పట్టక నిండిపోయిన బిందె అంచుల మించి నీరు ఎలా కారిపోతుందో అలా ఆ ఆనందము వాగ్రూపంలో పైకి ప్రవహించిపోతే keerthanam. అది sukha brahma. దానికి ప్రజ్ఞతో సంబంధం ఉండదు. మీరు ఇది ఎక్కడ చూడొచ్చో తెలుసా? పండరీపురంలో పాండురంగస్వామి దేవాలయంలో కనపడుతుంది. ఇప్పటికీ పాండురంగడి దేవాలయానికి ఏకాదశి నాడు కొన్ని లక్షల మంది వచ్చేస్తారు. వాళ్ళు ఎవ్వరూ గుళ్ళోకి వెళ్ళరు. అది విచిత్రం. వాళ్ళు గుళ్ళోకి వెళ్ళరు. చంద్రభాగా స్నానం చేసి శిఖరం వంక చూస్తారంతే, ఆలయ విమానం వంక చూసేసి వెళ్ళిపోతారు వాళ్ళు. పుండ ఆ పాండురంగ దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కృష్ణ పరమాత్మ దర్శనం చేసి బయటికి వచ్చి దర్శనం అయిపోయింది అనరు. పాండురంగడు ఎక్కడ లేడు, నేను ఏ పాండురంగడి దగ్గరికి వెళ్ళానో ఆ పాండురంగడు నా వెంట నాతో వచ్చాడని అక్కడ ఉన్నవాళ్ళు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అవ్వచ్చు, పీవీఆర్కే ప్రసాద్ గారు అవ్వచ్చు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అవ్వచ్చు, రాఘవేంద్రరావు గారు అవ్వచ్చు. వాళ్ళు అది చూడరు, పాండురంగడు అంతే. బయటికి రాగానే ఇలా రెండు చేతులు పట్టుకుని ఉప్పులు పాడతారు, నేను పాండురంగడితో ఆడుకున్నానంటారు.
కాసేపు చెమ్మ చెక్కాడతారు. విచిత్రం ఏంటంటే ఇంటి నుంచి ఓ రెండు కోవా బిళ్ళలు అట్టుకొచ్చి పాండురంగడికి పెట్టానని మానసికమైన అనుభూతి పొంది వాళ్ళు తింటారు. అన్నింటికన్నా ఆశ్చర్యం ఏంటంటే అనుభూతి ప్రధానం కాబట్టే ఆ క్షేత్రంలో పాండురంగడి దేవాలయం పక్కనే మళ్ళీ ఇంకో పాండురంగడు ఉంటాడు. ఎందుకు వచ్చాడు ఆ పాండురంగడు అంటే, ఒకప్పుడు రమాబాయి అన్న భక్తురాలు పెరుగులో కొద్దిగా పిండి కలిపి పట్టుకొచ్చింది. పాండురంగడికి పెడుతూ ఉంటే తోసేశారు. చాలామంది ఉన్నారు, వెళ్ళమ్మా ఎంతసేపు పెడతావు ఈ పిండిని. ఆవిడ వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. పాండురంగడు వచ్చాడు. ఏం ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. నీకు పిండి ఎట్టుకొచ్చాను పెట్టనిస్తే కదా అంది. పోనీ ఇక్కడ పెట్టన్నాడు. అక్కడి నుంచి ఉన్నట్టే నించో కూర్చుంటే పెట్టినాంది. కృష్ణుడైతే కూర్చుని తింటాడు. ఆ కృష్ణుడే పాండురంగడిగా మళ్ళీ ఇలాగే నించున్నాడు. నించుంటే అప్పుడు ఆవిడ పిండి పెట్టింది. నేను ఇలాగే వెంట వస్తానని చెప్పడానికి గుర్తుగా నువ్వు నా ఎదురుగుండా ఉండిపో, నేను ఇలా ఉండిపోతానని మళ్ళీ పిలిచాడు. అందుకే పాండురంగడి గుడి పక్కన పాండురంగడి గుడి ఉంటుంది. అసలు పండరీపురంలో గొప్పతనం అంతా ఎక్కడుందంటే, వాళ్ళు పారవస్యం ఎక్కడ పొందుతారంటే పాండురంగ దర్శనంలో కాదు. ఒక్కసారి స్వామిని చూసేసి వచ్చేసి భజన్ హాల్ అని ఉంటుంది, అక్కడ కూర్చుంటారు. ఏవో పది మాటలు పెద్ద పెద్ద సమాసాలు అవేం ఉండవు. వాళ్ళు విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ పాండురంగ విఠల పండరినాథ విఠల, దీన్నే పైకెత్తుతారు, కిందకి దింపుతారు, వేగంగా చేస్తారు, మెల్లిగా చేస్తారు. చప్పట్లు కొడుతూ ఆ చేయడంలో ఒక గొప్ప తన్మయావస్థకి వెళ్ళిపోతారు అంతే. ఎంత తన్మయం అంటే కూర్చోలేక కొంతమంది లేచి నృత్యం చేసి ఆనందపడిపోతారు. మీకు అది ఏమవుతుందో తెలుసా? విన్నప్పుడు రాత్రి కూడా ఎలా వినపడుతుందో, పండరీపురంలో అలా భజన చేసి మీరు ఇంటికి వెళ్ళిపోతున్నా కూడా కారు ఎక్కి మళ్ళీ ఏషోలాపూరో వెళ్ళిపోతుంటే మీరు మీ అప్రమేయంగా మీ చేతులు ఇలా అనుకుంటూ విఠల విఠల పాండురంగా అని కారులో ఉన్న వాళ్ళందరూ భజన చేసుకుంటూ పెడతారు. ఆ రాత్రి కూడా మీకు అదే వినపడుతుంటుంది. అందులో ఉన్నటువంటి గొప్పతనం అది. ఎంత పెద్ద పాట పాడారు, ఎంత పెద్ద కీర్తన చేశారు, ఎంత సారవంతమైన విషయాన్ని అందులో నింపారన్నది కాదు, మీలో కలిగిన పొంగు ఆగక మాటగా ఎంత గొప్పగా పైకొచ్చిందన్నది కీర్తనమునందు ప్రధానం. అదే శుకబ్రహ్మలో అలా వచ్చింది. అందుకే కారణజన్ముడై వచ్చాడు, భాగవత ప్రవచనానికి వచ్చాడు. అందుకే వాగ్గేయకారులు ఒక్కొక్క సందర్భంలో వాళ్ళకి ఆ ఈశ్వర దర్శనం, ఆ ఈశ్వర భావన అలా కలుగుతుంది. అప్పుడు వాళ్ళ గుండెల్లో నిండిపోతుంది ఆ భగవద్భావన. నిండిపోయిన నాడు ఆ కీర్తన వస్తుంది. ఓ కొన్ని కొన్ని విచిత్రంగా ఉంటాయి. నమచోరాయ చ శిష్ప్యాయ చ ఫేన్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ అంటారు శివుడి గురించి రుద్రంలో. అలా అన్నమాచార్యుల వారు గులుదిరిగిన దొంగ గూ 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 వీడు గుడిలోనే దాగేనే గూ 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 అంటాడు. ఏమి సంకీర్తన, ఏమి పారవస్యం.
ఎవరు దొంగ? అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం నమఃశివాభ్యాం అశుభాపహాభ్యాం. నాకు తెలియకుండా అన్నీ చేసేవాడు దొంగ. నేను నిద్రపోతుంటే వచ్చిన గడియారం పట్టుకుపోతే దొంగ. మరి నేను నిద్రపోతుండగా వచ్చి నా గుండె కొట్టిస్తున్నవాడు వాడు దొంగే. నాకు తెలియకుండా నా గుండె కొట్టిస్తున్నాడా లేదా? నేను తిన్న జీర్ణం చేస్తున్నాడా లేదా? నాతో ఊపిరి తీస్తున్నాడా లేదా? దొంగని వెతికి పట్టుకోవడంలో ఎంత శ్రద్ధతో పట్టుకుంటారో అలా ఇవి చేస్తున్నవాడు ఎవరు అసలు? ఇవి పోనీ నేనే చేసుకుందాం అనుకుంటే గుండె అయిపోవాలని ఎవడు మాత్రం కోరుకుంటాడు? ఎవడూ కోరడు. కానీ కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. మరి ఎవడి శాసనానికి గుండె అయిపోతుంది? వాడిని నేను చూడాలి బతికుండగా అనుకుని నేను వెతికి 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 వెతికితే దొంగ పారిపోతాడు, దొరకడు. అలా ఇన్ని చేస్తున్నవాడు, కంటికి కనపడకుండా చేస్తున్నవాడు పారిపోయి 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 వెనక ద్వారం ఉండదు కాబట్టి అంతరాలయంలో దొరికిపోయాడు. ఇదిగో ఇక్కడ ఉన్నాడు దొంగ, గులు తిరిగిన దొంగ, గూ గూ గూ, వీడు గుడిలోనే దాగేనే గూ గూ గూ. చూసి ఆనందపడిపోయి చిడతల వాయిస్తూ పడిన అన్నమాచార్యుల వారిది కీర్తన. ఆ పారవస్యం పైకి తన్నాలి. ఆ పైకి తంతే గంగ జల తన్నిందంటారే ఆ నుయ్యి తవ్వినప్పుడు. అలా పాడి పాడి ఆ ఆనంద తన్మయావస్థని ఆపుకోలేక ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచాశంకముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాం భవద్భవనా పర్యంకే వినివేశ్య భక్తి జననీం భక్తార్భకం రక్షతి అంటారు శంకరులు. ఆ రోమాంచితమై వెంట్రుకలు నిక్కపొడుచుకొని ఆనంద భాష్పాలు పడిపోతూ తరువాతి మాట జ్ఞాపకానికి రాక భగవంత్ మయమైపోయినటువంటి విశ్వంలో ఈశ్వరుణ్ణి చూస్తూ ఆనంద తన్మయావ అవస్థలో మౌనంలోకి వెళ్ళిపోతాడు. కీర్తనము ఎక్కడ పర్యవసిస్తుందంటే ఆ మౌనంలో ఆగిపోతుంది. అదిగో ఆ స్థితిని పొందుతారే, అది keerthanam. దానికి ఆ అనుభవం అది ముందుంటుంది. కనపడని వేరు చెట్టుని నిలబెడుతోంది. లోపల కనపడని అనుభవం సంకీర్తనకి కారణమవుతుంది. వేరు చీకట్లో వెతుక్కుంటూ రాళ్లతో దెబ్బలాడకుండా, గాజు పెంకులతో దెబ్బలాడకుండా అలా చీకట్లో వెతుక్కుని వెతుక్కుని నీటికయ్య దగ్గరికి వెళ్ళి నీరు లాగి చెట్టుకు అందించినట్టే మనసు వెతుక్కుని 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 ఈశ్వరుణ్ణి పట్టుకుంటే పైన పళ్ళు పండి పువ్వులు పూసినట్టు ఆనందము ఆగక లోపల నుంచి పైకి తంతే ఆనందం వాగ్రూపంలో keerthanam.